హలో నా పేరు సాక్షి మాదోల్కర్ థ్యాంక్ యూ ఇది నా ఫస్ట్ సినిమా డిసెంబర్ ట్వెల్వ్ థియేటర్స్ కావాలి సినిమా అండ్ మేము ఇక్కడ మారేడ్ దగ్గర కూడా షూటింగ్ వరం మారేడ్ మెల్లి చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్ చేసాం ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చారు అక్కడ అండ్ ఈ సినిమా డిసెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుందండి ఇది ఖచ్చితంగా అందరూ థియేటర్స్లో చూడాల్సిన సినిమా ఎందుకంటే ఈ రంపచోడవరం మారేడు మళ్ళీ చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సంజీవ్ రాజ్ అండ్ రోషన్ని ఇంకొక కొత్త క్యారెక్టర్ కొత్త యాంగిల్లో చూస్తారు ఈ సినిమాలో బబుల్ గమ్లో ఒక షేడ్ చూస్తారు ఇందులో మల్టిపుల్ షేడ్స్ చూస్తారు సో అందుకని ఖచ్చితంగా అందరూ డిసెంబర్ పన్నెండున మోగ్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సినిమా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ఓన్లీ థియేటర్స్లో చూడండి థ్యాంక్ యూ కన్ఫర్మ్గా ఫస్ట్ మన ప్రైమరీ ఇది కామెడీయే కామెడీతో పాటు మేము లాస్ట్ టైం కలర్ ఫోటోలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది ఎమోషనల్ యాంగిల్ అలా ఇందులో కూడా ఇంకొక లేయర్ ఉంటుంది మల్టిపుల్ అంటే కొత్తగా కొత్తదనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి ఈవెన్ కామెడీలో కూడా ఒక కొత్త రకమైంది ఇప్పుడు దగ్గర చేయనిది చాలా బాగుంటుంది అండి వాళ్ళు మాకు యాజ్ అన్ యాక్టర్ నాకు అన్నీ చేయాలని ఉంటుంది అండి ఎమోషనల్ అన్నీ చేయాలని ఉంటుంది అన్ని సినిమాల్లో అవకాశం దొరకదు ఈ సినిమాలో దొరికింది అనుకుంటున్నాను సో దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను మీరందరూ పెద్ద మనసు చేసుకొని డిసెంబర్ ట్రీ మా సినిమా వస్తుంది థియేటర్స్ వెళ్ళి మీరు కూడా ఎన్ని చూస్తారు అని మీరు అందరికీ చెప్తారని నమ్ముతున్నాను ఈ సినిమాని చాలా ప్రేమతో చాలా ఇష్టపడి చాలా కష్టంతో కష్టం అనడం ఎందుకంటే చాలా ఇష్టపడ్డాం కాబట్టి అది కష్టం లాగా అనిపించదు బట్ సందీప్ కానీ సాక్షి కానీ మా డిఓపి కానీ తర్వాత హర్ష కానీ బండి సరోజ్ గారు కానీ తర్వాత ఇంకా చాలామంది భైరవ భైరవ అందరం కూడా ఈ సినిమాని చాలా గట్టిగా నమ్ముకుని ఉన్నాము మా జీవితాన్ని ఏమైనా మారుతాయని కోరుకుంటున్నావు హర్ష అది కూడా ఇంతకు అడిగినట్టు కామెడీ మాత్రమే కాదండి ఈ సినిమాలో హర్ష ఇంకొక వేరియేషన్ని కూడా చూపించేటట్టు సందీప్ కూడా రాశాడు నాకు జనరల్గా అనిపిస్తూ ఉంటుంది మన తెలుగు సినిమాల్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటే ఏదో పక్కన పడేస్తూ ఉంటారు అలా నాకు ఎప్పుడు అనిపించేది అలాగా ఎందుకు అలా రాసేవాళ్ళు అనేది ఈ సినిమాలో సందీప్ దాన్ని చాలా అద్భుతంగా రాశాడు చాలా మంచి క్యారెక్టర్ని సందీప్ హర్ష కూడా ఇచ్చాడు అది కూడా చాలా సంతోషం అండ్ సాక్షి కూడా తను ఒక వినలేని ఇంకా మాట్లాడలేని అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేసింది దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది చాలా నేర్చుకుంది సైన్ లాంగ్వేజ్ అంటాం కదా మనకి వాళ్ళకి ఎవరికైతే వినిపియట్లో సైన్ లాంగ్వేజ్ జరుగుతుంది అది నేర్చుకుంది నేను నా వంతు నా ప్రయత్నాలు ఏవో చేశాను మొత్తానికి అయితే ప్రాణం అయితే పెట్టేసామండి మీ అందరి సపోర్ట్ మాకు కావాలి మీ అందరూ థియేటర్స్కి వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి డిసెంబర్ ట్వెల్త్న మాది సినిమా సినిమాని మా సినిమా చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నాను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి అలాగే మా మన అందరూ చేయట ప్రేమలు ఉంటాయి కదండి దాంట్లో ఈ సినిమాలో గారి ప్రేమ కథలో ఎవరు వచ్చి వేలు పెట్టరు దానికోసం ఆ ప్రేమని పోగొట్టుకుని ఉండడం కోసం చాలా యుద్ధమే జరగబోతుంది ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో చూడబోతున్నాం ఫారెస్ట్ బ్యాక్ రోప్ ఎందుకు అంటే అండి నెంబర్ వన్ మోగ్లీ అనేది జంగిల్ బుక్ అనేవో ముందున్నాయి కదండి ఆ ఇన్స్పిరేషన్తో మోగ్లి అన్నవాడు ఒక అడవిలో బతుకుతున్నాడు పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు వాడు ఏమైనా పర్ల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్లో జరిగితే బాగుంటుంది విజువల్గా బాగుంటుంది అని మా డిఓపి అనుకున్నాడు మా డైరెక్టర్ చాలా అంటే అందంగా ఉంటుంది పెడితే ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్లో జరిగింది